Hello everyone, welcome back to our channel Jhansi vlogs. ఈరోజు వీడియో ఏంటి అంటే అత్తయ్య నేను చికెన్ పికిల్ అయితే పడుతున్నాం. ఇక నుంచి మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి. అత్తయ్య నేను డైలీ చేస్తూ ఉంటాం. మీ సపోర్ట్ అనేది మాకు కావాలి. మీరు అందరూ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేస్తే మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. చికెన్ పికిల్ ఎలా పడుతున్నామో ప్రాసెస్ మొత్తం చూసేయండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చికెన్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తారు అత్తయ్య, చూడండి. చూస్తున్నారు కదా, అత్తయ్య చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తున్నారు. చాలా మందికి బోన్లెస్ చికెన్ అండ్ పికిల్ అంటేనే ఇష్టం, కానీ మా ఇంట్లో అందరికీ బోన్స్తో పికిల్ అంటే ఇష్టం. షాప్ దగ్గర నుంచి ఎలా అయితే తెచ్చారో అలాగే నీట్గా కడిగేసి కట్ చేస్తారు. ఇప్పుడు ఎలా కడగాలి వాటిని? వాటిని ఎలా వాష్ చేయాలి?
నేను చేయాలా?
చెప్పండి, ఎలా కడగాలి?
ఉప్పు నీళ్ళు వేసి కడగాలి.
సరే,
ఉప్పు వేసుకుని వాష్ చేసుకోవాలి.
ఫస్ట్ మనం చికెన్ వేసేసుకోవాలి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత అందులో వాటర్ సపరేట్ అయ్యి మనకి పీస్ అనేది కుక్ అయ్యే వరకు కుక్. ఇప్పుడు అత్తయ్య సాల్ట్ వేస్తున్నారు కదా, సాల్ట్ చూసుకుని మనకి పీసెస్కి ఎంత పడుతుందో చూసుకుని వేసుకుని తిప్పుతూ ఉండాలి అందులో వాటర్ వచ్చే వరకు. అత్తయ్య ఆయిల్ ఏమి వేయ అవసరం లేదా? వాటర్ అంతా అయిపోయి మనకి పీసెస్ అనేది ఫ్రై అయిన తర్వాత ఉంచాలి. చూసారు కదా ఎలా వస్తుందో. మంట అయితే లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంచుకుంటే వాటర్ అనేది ఫాస్ట్గా అయిపోతుంది. మనకి పీసెస్ అనేది మంచిగా కుక్ అవ్వాలంటే లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి.
హలో ఫ్రెండ్స్, నేను వచ్చేసాను చూడండి. వాళ్ళకి అసలు చెప్పడం అయితే రావట్లేదు, అందుకే ఇంకా మనమే ఎంట్రీ అయ్యామన్నమాట. చూసారా, అమ్మ చికెన్ పికిల్ అయితే పడుతున్నారు. నేనే పట్టిస్తున్నాను అనమాట ట్రయల్ కోసం. చూడండి, అసలు ఇందులో అయితే ఆయిల్ అయితే ఏం యాడ్ చేయలేదు, ఓన్లీ చికెన్ పీసెస్ అయితే వేశారు. వాటిలో ఉన్న చికెన్లో ఉన్న వాటర్ చూసారా ఎంత బాగా ఊరిపోయాయో. అవి అంతా మళ్ళీ కొంచెం చికెన్ బాగా కుక్ అయ్యే వరకు ఇలా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. తర్వాత మనం వీటిని మళ్ళీ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కుక్ అయిపోతే ఆయిల్లో ఇంకొక హాఫ్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇదే డైరెక్ట్గా మనం చికెన్ని, కొంతమంది చికెన్ని డైరెక్ట్గా ఆయిల్లో వేసి ఫ్రై చేసేస్తారు. అలా చేయడం వల్ల ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది అండ్ అలాగే ముక్క కూడా సరిగ్గా ఉడకదు. ఇది చెప్పమంటే ఝాన్సీకి అమ్మకి ఇద్దరికి రావట్లేదు, మళ్ళీ వీళ్ళిద్దరు వీడియోస్ చేస్తారంట.
లోపల కిచెన్లో వీడియోస్ తీస్తుంటే సరిగ్గా క్లారిటీ రావట్లేదు అని చెప్పేసి ఇలా బయట అయితే సెట్ చేసామన్నమాట. సో మీ వీడియోస్ కోసం చూసారా ఎన్ని తిప్పలు పడుతున్నామో. ఈ పొయ్య సెట్ చేసి
ముక్కలైతే హాఫ్ అయితే కుక్ అయిపోయినాయి. అలా కుక్ అయితే సరిపోతుంది. కుక్ అయిన తర్వాత మనం వేరే దాంట్లోకి ఆ పీసెస్ అనేవి తీసేసుకోవాలి. అలా కుక్ అయితే సరిపోతుంది. ఓన్లీ పీసెస్ మాత్రమే తీసుకోవాలి. ఆ ఎక్స్ట్రా వాటర్ మనకు అవసరం లేదు. ఆ ఎక్స్ట్రా వాటర్ అనేది పక్కకు తీసేయాలి. పీసెస్ అనేది పక్కకు తీసుకున్నాం కదా, మళ్ళీ ప్యాన్ పెట్టుకుని ఆయిల్ అనేది వేసుకోవాలి. మేమైతే ఇక్కడ వేరుశనగ నూనె అయితే వేస్తున్నాం. పికిల్స్కి బాగుంటుంది, టేస్టీగా ఉంటుందని వాడుతున్నాం ఈ ఆయిల్.
వేసాము.
కేజీకి ఎంత ఆయిల్ పడుతుంది అత్తయ్య?
స్టార్ట్.
కేజీ
కేజీకి అర కేజీ అయితే సరిపోతుంది, అంతేనా?
వేసే వేసే జాగ్రత్త, స్లోగా.
ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మనం సపరేట్గా తీసుకున్నాం కదా చికెన్ పీసెస్, అవనేది వేసేసుకోవాలి.
ఇలా వేసి లోపల తీసి మొత్తం. ఇంకెయ్యాలా నూనె? సరిపోద్దా?
అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నాను చెప్పు.
అప్పుడే
ముక్కలతో పాటు వేసేయాలి.
చెప్పు ఎన్ని స్పూన్లు?
2 స్పూన్లు అయితే 2 స్పూన్లు వేసుకుంటున్నాను.
ఏ.
అంటే కేజీకి ఎంత అని ఏముండదు అత్తయ్య మసాలా?
మనకు సరిపడగా వేసుకుంటున్నాం,
అల్లం వెల్లుల్లి పేస్టేనా ఇంకే దాంట్లో ఏమైనా యాడ్ చేయాలా?
ఏమి వేయ అవసరం లేదు. మీకంటే తెలుసాను దాన్ని.
వీడియో ఎలా వస్తాయో తెలియదు, తీస్తున్నారు కష్టపడి.
నేను కూడా చేద్దాం అనుకున్నా కానీ పాపతో నేను కుదరట్లేదు. నేను పాపని ఎత్తుకుని ఉన్నాను, అత్తయ్య చేస్తున్నారు. పాపం కష్టమంతా అత్తయ్యదే. నేను హెల్ప్ చేద్దాం అనుకున్నాను కానీ కుదరట్లేదు. చూసారు కదా పీసెస్ అనేది ఎలా ఫ్రై అవుతున్నాయో. మంట అయితే లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఫ్రై అవుతుంది లో ఫ్లేమ్లో. మేము వంటలు అనేది స్టార్ట్ చేస్తున్నామని మా మరిది గారు అయితే మొన్న కొండకెళ్ళారు కదా, అక్కడ నుంచి వస్తా వస్తా మా కోసం అయితే చెక్క గెట్లు తీసుకొచ్చారు. వంటలు చేయడానికి బాగుంటుంది అనుకుంటే ఆయన తీసుకొచ్చారు. Thank you so much Phani.
లో ఫ్లేమ్లో పెట్టాం కదా, చాలాసేపు నుంచి అయితే ఉంది. అత్తయ్య చాలా ఓపిక్గా చేస్తున్నారు.
అయిపోయి
చూసారు కదా, చక్కగా ఎర్రగా ఫ్రై అయిపోయినాయి. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. కారం ఎంత వేసుకోవాలి అత్తయ్య?
ముక్కలకు సరిపడగా వేసుకోవాలి.
ఆయిల్ ఇంకా పడద్దా?
పడద్దు, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అదేది
ఏం కావాలి?
ఆయిల్.
ఆన్ చేయి.
ఆయిల్ అనేది వేసుకోవాలి, సరిపోతుంది.
వావ్,
ఒక స్పూను దాల్చిన చెక్క, ధనియాలు అన్నీ పౌడర్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ అయితే వేసుకోవాలి. ఆ వీడియో తెద్దాం అనుకున్నాం కానీ కుదరలేదు, ముందుగానే పౌడర్ చేసి ఉంచుకున్నాం.
సరిపోద్దాము.
ముక్కల్లోకి చూసుకుని వేసుకోవాలి. మొత్తం కలిసేలాగా తిప్పేసుకోవాలి.
ఉప్పు రుచికి సరిపడా.
సాల్ట్ కూడా చూసుకుని వేసుకోవాలి. మనం ఆల్రెడీ ముక్కల్లో వేసుకున్నాం కదా కుక్ చేసేటప్పుడు, దానికి ఇప్పుడు మనం కారం వేసాం కదా, అన్నీ సరిపడగా చూసుకుని టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి.
స్టార్ట్.
ఒక నిమ్మకాయ అయితే పిండేసుకోవాలి. మొత్తం చల్లారిన తర్వాత పిండుకోవాలి నిమ్మరసం అనేది. మేమైతే ఒక నిమ్మకాయ మొత్తం పిండేసుకుంటున్నాం.
నేను
మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి మీరు లెమన్స్ అనేది యాడ్ చేసుకుంటూ ఉండాలి. మేము తీసుకున్న దానికైతే 1 లెమన్ అయితే సరిపోతుంది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, నాకైతే తినేయాలనిపిస్తుంది. చూసారా, మీకు ఎలా అనిపిస్తుందో నాకు తెలియదు కానీ
4
వావ్ సూపర్ అత్తయ్య. టేస్ట్ ఎలా ఉందో మా వారు చెప్తారు. అత్తయ్య అయితే టేస్ట్ చేస్తున్నారు, ఎలా ఉందో చెప్తారు మీకు. ఎలా ఉంది అత్తయ్య?
చాలా బాగుంది.
స్టార్ట్.
అప్పటికప్పుడు కన్నా ఒక 2 డేస్ అలా స్టోర్ చేసుకుని తింటే ఇంకా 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 చాలా బాగుంటుంది చికెన్ పికిల్ అనేది. మీరైతే ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, చాలా బాగుంటుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్.